మా అమ్మని చూస్తానని చెప్పి ఆనందం నాకు ఉంది, అలాగే మరోవైపు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోదని చెప్పేసి చాలా బాధగా ఉంది మేడం. ఈ ఒక్కరోజు నేను మీ దగ్గర పడుకుంటాను, ఇంకెప్పటికి కుదరదు కదా, పడుకోవచ్చా అని అక్షయ్ అడుగుతుంది. నేను అడుగుదాం అనుకున్నాను, నేను తీసుకొద్దాం అనుకున్నాను, నువ్వే అడిగేశావు రా అని చెప్పి ఆవిడ దగ్గరుండి అక్షయ్ని తీసుకొని ఇంకా శ్రీకర్ ఆవిని మధ్యలో పడుకోబెట్టుకొని ఇంకా అలాగే జోకొడుతూ ఉంటారు. శ్రీకర్ ఆవిని మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు. అక్షయ్ కూడా ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. తెల్లారుతుంది. ఆవిడ దగ్గరుండి అక్షయ్ని రెడీ చేస్తుంది. అక్షయ్ ఏడుస్తూ ఉంటుంది. ఎందుకలా ఏడుస్తున్నావు అని ఆవిని అడుగుతూ ఉంటుంది. అంటే కంట్లో నలకపడింది, అందుకే కళ్ళ నీళ్ళు వచ్చిన అక్షయ్ అనే మాటలకి ఆవినికి అర్థమవుతుంది. కంట్లో నలక పడితే వచ్చే కన్నీళ్ళు కాదు, బాధతో వచ్చాయి అని ఆవిని అర్థం చేసి కళ్ళ నీళ్ళు తెచ్చుకోవద్దు. ఆ మాత్రం కనపట్లేనా, నువ్వు బయటపడుతున్నావు, నేను బయటపడలేకపోతున్నా, అంతే తేడా అని చెప్పి ఆవిని కళ్ళ నీళ్ళు తీసుకుని ఏడుస్తూ ఉంటుంది. శ్రీకర్ అంతా చూస్తుంటాడు కానీ ఏం మాట్లాడిపోతుంటాడు. ఏంటి రెడీ అయ్యావా, లేదనుకో అది తేలేదు, ఇది మర్చిపోయా, అది తీసుకెళ్ళని చెప్పేసి మళ్ళీ నువ్వు అలాగే ఉండిపోతావేమో, వంకపెట్టి మళ్ళీ ఇక్కడికి వస్తావేమో అని శౌర్య అనగానే అక్షయ్ మా బిడ్డ లాంటిది, ఇంటిని వెళ్ళిపోయినా తనకి ఎప్పుడు రావంటే అప్పుడు వస్తుంది, ఎవరు అడ్డు చెప్పలేరు. శ్రీకర్ అనగానే సరే సరే తావు చూసుకోవచ్చులే, ఇదిగో అక్షయ ఇక నుండి నీకు జడ వేయడాలు పౌడర్ రాయడాలు అన్నీ మీ అమ్మ చూసుకుంటుందిలే అని నిహారిక అంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడే పంతులు వస్తూ ఉంటారు. ఇంకా వేదావతిని పలకరిస్తూ ఉంటారు. ఇదిగో నారాయణరావు గారు వచ్చారు, అక్షయ్ తీసుకురండి అని కృష్ణ గట్టిగా అరుస్తూ ఉంటాడు. విన్నారుగా, అక్షయ్ తీసుకురండి నిహారిక అంటూ శౌర్యత కిందకు వచ్చేస్తుంది. అవును శ్రీకర్ ఇంకా చూసి ఇంకా చాలా బాధపడుతూ ఉంటారు. అక్షయ్ బ్యాగ్ ఇంకా శ్రీకర్ పట్టుకోబోతూ ఉంటాడు. నేను తీసుకొస్తాను సార్ అని చెప్పి అక్షయ్ బ్యాగ్ తీసుకొని కిందకు వస్తూ ఉంటుంది. వెనకాలే అవును శ్రీకర్ చాలా దిగులుగా వస్తూ ఉంటారు, చాలా బాధపడుతూ ఉంటారు. సాక్షాత్ అమ్మోరు తల్లి ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతున్నట్టుంది, చాలా కష్టంగా ఉందని పెద్ద మాటలకి అవును శ్రీకర్లు ఇంకా బాధపడుతూ ఉంటారు. అక్షయ్ వెళ్ళే తల్లి దగ్గరే కదా, ఏం బాధపడద్దు వసంత చెప్తుంటుంది. బయలుదేరదామని పంతులు అంటూ ఉంటారు. సరే అని చెప్పి అక్షయ్ అనగానే అవును మీరు వచ్చారు, అక్షయ్ అమ్మేది అని శౌర్య అడుగుతూ ఉంటుంది. అవునండి అక్షయ్ అమ్మ వాళ్ళు వచ్చి తీసుకెళ్తా అన్నారు కదా, మీరు అన్నారు కదా వేద అనగానే ఏంటి ఆవిడ రాలేదా అని ప్రహ్లాదరావు అంటూ ఉంటారు. తాతయ్య అమ్మేది అని అక్షయ్ అనగానే గో బయట ఉందమ్మా అని పంతులు అంటూ ఉంటారు. లోపల పిలవండి అని ఆవుని అంటూ ఉంటుంది. సరే అని చెప్పి కల్పన కల్పన రామ్మ అని చెప్పి పంతులు గారు అనగానే అదేంటి పేరు బాగుంది, మనిషి ఎలాగ ఉంటుందో అని కృష్ణ అంటూ ఉంటాడు. అప్పుడే కల్పన వస్తూ ఉంటుంది. ఇంకా వచ్చి అక్షయం చూస్తుంది. అక్షయ్ కూడా చాలా సంతోషపడుతుంటుంది. కానీ ఆవిడ మాట తట్టుకోలేకపోతుంది, చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. ప్రింట్కి ప్రింట్ అక్షయలాగా పద్ధతిగా ఉందిగా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అమ్మ ఇదిగో నీ కూతురు అని పంతులుగా చెప్తూ ఉంటారు. కల్పన ఇంకా చాలా సంతోషంగా అక్షయ్కి వెళ్ళి చూస్తూ ఉంటుంది. అక్షయ్ కూడా ఇంకా చాలా సంతోషపడుతుంది. ఇంకా వాళ్ళ అమ్మని చూస్తూ ఉంటుంది. నన్ను అమ్మ అని పిలువని కల్పన అనగానే అక్షయ్ అలా పిలుస్తూ ఉంటుంది. మళ్ళీ పిలువ అమ్మ అని చెప్పి కల్పన అంటుంది. అమ్మ అని చెప్పి అక్షయ అంటూ ఉంటుంది. ఇంకా కల్పన చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఆవిడ మాత్రం కళ్ళ నీళ్ళు తెచ్చుకుని ఇంకా అక్షయ చూస్తుంది. ఇంకా గట్టిగా ఇంకా హక్ చేసుకుంటూ ఉంటుంది. కల్పన ఇంకా అలాగే తన కూతురు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అక్షయ్ కూడా అలాగే ఏడుస్తుంది, చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అదంతా ఇంకా నిహారికృష్ణకి ఏం అర్థం కాదు. ఇదేంటి మాకంటే పెద్ద మానట్లా ఉందిగా, బాగా నటి చేస్తుందని చెప్పి కల్పన చూస్తూ కృష్ణ అనుకుంటూ ఉంటాడు. ఇంకా కల్పన పదే పదే ఇంకా అక్షయం చూసి ముద్దాడుతూ ఉంటుంది. ఇంకా ఆవిడ అలాగే చూస్తుంటుంది. నేను కడుపు మోసాను, కనిపించిన దూరం అయిపోయాను, ఇప్పుడు గుండెలు హత్తుకుంటే ఎంతో హాయిగా ఉంది తల్లి, ఇంతకాలం మిస్ అయ్యాను కన్నా అని కల్పన అనగానే నీ గురించి ఆలోచిస్తూ ఎప్పుడు ఏడుస్తున్నాను అని చెప్పి అక్షయ్ అనగానే ఇంక ఇప్పుడు నుండి నిన్ను అసలు ఏడవనేనమ్మా, బాధ పెట్టినాను, కన్నీళ్ళు రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి కల్పన అనగానే నీ పరిస్థితి బాగాని చెప్పేసి బిడ్డను దూరం చేస్తున్నావు కదా అని వేద అనగానే అమ్మ కోల్పోయిన రోజులని ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండి దగ్గర తీసుకో, జాగ్రత్తగా ఉండు ప్రార్థన మాటలకి సరే అని చెప్పి కల్పన అడుగుతుంది. ఇదిగో ఇదిగో నీ బిడ్డని సొంత కూతురులో చూస్తుంది, అదే మా అవని తల్లిలా చూసుకుంది, ఇదిగో తండ్రిలా చూసుకుంది శ్రీకర్ అని చెప్పి పెద్దరాజు అవని శ్రీకర్ చూపిస్తూ ఉంటారు. ఇంక వెళ్ళి మీకు జన్మ జన్మకు రుణపడి ఉంటాను అవని గారు అని, కన్నది నేనే, కన్న ప్రేమను పెంచింది మీరే కదా, మీ చేతులు కాలు పట్టుకోవాలని చెప్పి కల్పన అంటూ కాళ్ళు దండం పడిపోతుంది. అయ్యో వద్దు, ఏదో అక్షయ్కి నాకు జన్మబంధం ఉన్నట్టుంది, అందుకే నా దగ్గరికి వచ్చిందేమో అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మీ దగ్గరికి వస్తుంది కదా అని అవని అంటుంది. కానీ పంతుగా చాలా బాధపడుతూ ఉంటారు. నాన్నలాగా మీరుండి నా బిడ్డ ఆలనా పాలన అన్నీ చూసారు కదండి, మీకు రుణపడి ఉంటా అని కల్పన చేతులు జోడించి శేఖర్తో అంటూ ఉంటుంది. శేఖర్ ఏం మాట్లాడు, పూజ గారి దగ్గర నుండి అందరికీ పేరు పేరు దండం పెడదని చెప్పి కల్పన చేతులు జోడించి అడుగుతూ ఉంటుంది. కానీ అదే పనిగా డౌట్గా నిహారిక చూస్తూ ఉంటుంది. ఇక నా బిడ్డని తీసుకుని వెళ్తా అని చెప్పేసి కల్పన కానీ అవును మీరు వచ్చారు, మరి అక్షయ్ తండ్రి రాలేదేంటని అవును డౌట్గా అడుగుతూ ఉంటుంది. కానీ కల్పన ఇంకా ఏం మాట్లాడలేకపోతుంది. తన పర్సనల్ విషయం నీకెందుకు అని చెప్పేసి ఆయన మనకెందుకు అని నిహారిక అనగానే ఆయన చెప్పడానికి ఇబ్బంది ఏమో ఎందుకులే వదిలే అని చెప్పి కృష్ణ గాని తప్పేంటంట అని చెప్పి శేఖర్ అంటూ ఉంటాడు. అడగని ప్రశ్న అడగలేదే అని శేఖర్ అనగానే అవును అక్షయ్ తండ్రి ఏది, తన పేరేంటి, ఎక్కడుంటాడు, ఎందుకు రాలేదని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. కల్పన ఇబ్బంది పడుతుంటుంది. మీరని చెప్పమని చెప్పండి పూజారి గారు అని వసంత అడగగానే ఇగో ఉన్నది చెప్పమ్మా, మనవాళ్ళని పంతులు అనగానే నాంగుని చెప్పమ్మా అని అక్షయ్ అనగానే తండ్రి ఉన్నాడు పోయాడని చెప్పి సరే మాట ఒక్కసారి కుటుంబ సభ్యులు అందరూ షాక్ అవుతూ ఉంటారు. అక్షయ్ బాధపడుతూ ఉంటుంది. ఇంకా నిహారిక ఏమో నవ్వుతూ ఉంటుంది. ఏం మాటలు అవి అని వేదంగా అంతే అంత గ్యాప్ ఇచ్చారు అందుకే డౌట్ వచ్చిందని శౌర్య అంటూ ఉంటుంది. ఇంకా కల్పన గారు ఇదిగో ఏదైనా ఇబ్బంది ఉంటే పక్కెళ్ళి మాట్లాడుకుంటారు రండి అని అవును అనగానే ఏం అక్కర్లా అందరి ముందు చెప్తానులేండి అని చెప్పి కల్పన కళ్ళు నీరు పెట్టుకుని ఏడుస్తుంటుంది. నేను ఒకరిని ప్రేమించాను, ఆయన ప్రేమ పేరుతో నాతో శారీరక అవసరాలు తీర్చుకొని కడుపున బిడ్డను వేసి మోసం చేసి వెళ్ళిపోయాడు అని కల్పన మాటలు ఒకసారిగా అందరూ బాధపడుతుంటారు, షాక్లో చూస్తూ ఉంటారు. ఇంకా అక్షయ్ ఏడుస్తూ ఉంటుంది. పుట్టిన బిడ్డ భవిష్యత్తులో తనకి ఏదైనా సమస్య వస్తుందని చెప్పేసి చంపేస్తాడని భయపడ్డానండి, అందులోనూ ఆడపిల్ల, అందుకే గుడిలో వదిలేసి వెళ్ళిపోయానండి అని కల్పన ఏడుస్తూ అక్షయం పట్టుకొని చెప్తూ ఉంటుంది. కృష్ణ అలాగే నిహారిక అలా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా వికాస్ వస్తూ ఉంటాడు. ఇంకా కల్పన బాధపడుతూ అక్షయం దగ్గర తీసుకుంటూ ఉంటుంది. ఇంకా పంతులు గారు ఏమో అలాగే చూస్తూ ఉంటారు. పూజారి గారు నా బిడ్డను చేర తీశారని చెప్పి జరిగిన విషయం అంతా కల్పన చెప్తూ ఉంటుంది. అప్పటి నుండి ఆ మనిషి నాకు కనపడలేదు, కనపడదని ఆశ కూడా లేదు, అది జరిగిందని కల్పన కానీ ఏంటి కల్పన చెప్పేది కథ వాస్తవమా అని అవునంగానే అదేంటమ్మా కథ ఏం కాదు నిజమే అని పంతులు అంటూ ఉంటారు. తండ్రి అతను లేకపోతే అక్షయ్ ఎలా బాగుంటుంది అని అవని అడుగుతూ ఉంటుంది.
అప్పుడే వికాస్ వచ్చి ఏం జరుగుతుందని అడుగుతూ ఉంటాడు. ఇంకా అందరిని చూస్తూ ఉంటాడు. ఒకసారి కల్పన చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. కల్పన కూడా వికాస్ చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా ఒక్కసారి ఒకరినొకరు చూసుకుని టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి నువ్వెక్కడున్నావు, నువ్వా అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు. ఇదేంటి నువ్వు ఇక్కడ ఉన్నావు, జీవితం కనిపించను అనుకున్నాను, ఇక్కడ ఉన్నావు ఏంటి అని కల్పన కారు పట్టు నిలదీస్తుంటుంది. నన్ను ప్రేమించింది మోసం చేసి ఇతనే పూజారి గారు అని చెప్పి కల్పన అంటూ ఉంటుంది. ఒక్కసారిగా అందరూ మళ్ళీ షాక్ అయ్యి వికాస్ని చూస్తూ ఉంటారు. వికాస్ అంటే అని చెప్పి కానీ ఈ మనిషి అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. మళ్ళీ అందరూ షాక్ అవుతూ ఉంటారు. అంటే వికాసేనా అక్షయ్ తండ్రి అని చెప్పి చూస్తుంటారు. దుర్మార్గుడా, నీ వల్ల నా బిడ్డ నేను అనాథనయ్యాను, దిక్కులేని పరిస్థితిలో నేను ఇలా బతికానని చెప్పేసి కల్పన కానీ ఇదేంటి ట్విస్ట్ అంత ఎలా ఉంది, ఈ విషయం నా బంగారం తెలియకుండా ఉంటుందా ఏంటి అని కృష్ణ టెన్షన్ పాటు తలగొక్కుంటూ ఉంటాడు. వికాస్ ఈ కల్పన చెప్పి నిజమని చెప్పి వేద అనగానే అంటే అది అని వికాస్ తడబడుతూ ఉంటాడు. ఆయన ఆడపిల్ల 10 మంది చెప్తున్నా నిజంగా అక్కడ ఉంటుందా అని చెప్పి రాధ నిలదీస్తూ ఉంటాడు. ఇంకా వికాస్ తడబడుతూ ఉంటాడు. అవును నిజమే అని చెప్పి ఒప్పుకుంటాడు. మళ్ళీ అందరు షాక్ అయి చూస్తూ ఉంటారు. ఆ వయసులో అనుకోకుండా జరిపింది, ఇప్పుడు నేను పూర్తిగా మారిపోయాను, ఇది మాత్రం మీరు నమ్మాలి అని వికాస్ అంటూ ఉంటాడు. ఇంతకాలానికి నా కల్పన కనిపించింది, ఇక నేను వదులుకోను అని వికాస్ అనగానే ఇదిగో కల్పన ఒక్కదే కాదు, నువ్వు చేసిన మోసం వల్ల ఒక బిడ్డ కూడా పుట్టింది అని నిహారిక అనగానే అవును నిహారిక, నేను కల్పన దూరం చేసే సమయానికి కల్పన ప్రెగ్నెంట్ అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు. కల్పన మాత్రం అలా కూలిపోతే ఏడుస్తుంటుంది. మన బిడ్డ ఏమైంది కల్పన, అసలు ఎక్కడున్నావేంటి నువ్వు వికాస్ అనగానే అంటే మన పాప ఇక్కడ ఉందని చెప్పి తెలుసుకొని ఇక్కడికి వచ్చాను అని కల్పన కానీ ఏంటి మన పాప ఇక్కడ ఉందా, ఎవరు అని వికాస్ అడుగుతూ ఉంటాడు. ఇంకా అక్షయ్ దగ్గరికి వెళ్తాడు. ఈ అక్షయ్ అండి అని కల్పన అనగానే ఏంటి ఏమంటున్నావు అని వికాస్ అడుగుతూ ఉంటారు. అవును మన పరిచయానికి ప్రేమ గుర్తు అక్షయ్ అని చెప్పి కల్పన అంటూ ఉంటుంది. ఇంకా వికాస్ ఇంకా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇంకా అలా మోకాళ్ళ మీద కూర్చొని అక్షయ్య ఇంత మంచి పాప మన బిడ్డ అని వికాస్ అనగానే అవును చెప్పి కల్పన అంటది. తల్లి నువ్వు నా కూతురు తల్లి అని చెప్పి వికాస్ గట్టిగా అక్షయ్ని హక్ చేసుకుంటూ ఉంటాడు. అక్షయ్ మాత్రం చాలా సంతోషం వస్తుంది. కానీ నిహారిక కృష్ణకి అసలు ఏం అర్థం కాదు. ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. ఇగో ఇంతకాలం గాలితలు తిరిగాను, నా భార్య బిడ్డని కంటికి రెప్పలా కాపాడుకుంటా అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు. కానీ అక్షయ్ అలా చూస్తూ ఉంటుంది. నేను మీ నాన్నమ్మ ఏంటమ్మా చూస్తున్నాను వికాస్ అనగానే నాన్న అని చెప్పి అక్షయ్ అనగానే చాలు నా జీవితం చాలు అని చెప్పేసి ఇంకా వికాస్ అంటూ వేదవతి గారు 2 రోజులు మీ ఇంట్లో అతిథిగా ఉందాం అనుకున్నా, మీ ఇంటి నుండి 2 బంగారు కానుకలు తీసుకుని బయటకు వెళ్తున్నాను అని చెప్పి వికాస్ అనగానే ఇదంతా నిజమా కల వాస్తవం అని చెప్పి నాకు అర్థం కావాలని చెప్పి ఆవుని అన్న మాటలకి అవును పూజారి గారు వికాస్ అక్షయ్ తండ్రి అంటే నాకు నమ్మాలనిపించట్లా అని శ్రీకర్ అనగానే ఏ నేను వెదవనే అప్పుడు వెదవకు కూడా మంచి జరుగుతుందిగా అని వికాస్ అనగానే ఆయన అన్నిటి సాక్ష్యం పంతులు గారే కదా, ఆయన సమక్షంలో జరుగుతుంది కదా, ఇంకా డౌట్ పడాల్సిన అవసరం ఏంటంట అని వేద ఆపుతున్నాడు. అమ్మా నాన్న కోసం నువ్వు తీసిన భవానీ దీక్ష ఇప్పుడు ఫలించింది అక్షయ అని చెప్పి ప్రార్థన సంతోషపడుతూ ఉంటాడు. ఇక నీ పేరెంట్స్ సంతోషంగా ఉండమ్మా అని ప్రార్థన అనగానే అక్షయ్ నీ కూతురు అవడం నిజంగా నా అదృష్టం బావని చెప్పి నిహారికంగానే బయలుదేరదామని పంతులు అంటూ ఉంటారు. వికాస్ అక్షయ్ని మా కూతుర్లా జీవితాన్ని పెంచుకుందామని మేము అనుకున్నాము. మీకు అదృష్టం కలిగింది. ఇలాంటి పాప లోకంలో ఎక్కడా ఉండదు. రేపు నా కూతురు కనిపించినా సరే ఇలా ఉంటుందని చెప్పి నేను చెప్పలేను. అందుకే జాగ్రత్తగా చూసుకోండి అని అవని అంటుంది. వికాస్ నీకు దూరం ఎన్ని సంవత్సరాలు ఎన్నో కష్టాలు కన్నీళ్ళు పడింది. ఇక నుండి కన్నీళ్ళు రాకుండా చూసుకో అని శ్రీకర్ కానీ అప్పుడు మా ఇంటికి చూసుకోండి, మీకు అర్థమవుతుంది వికాసం కానీ కనవాళ్ళు కాబట్టి మీకన్నా బాగానే చూసుకుంటారులే. నీయార్ అనగానే మా బిడ్డను మేము ప్రాణంగా చూసుకుంటాం కల్పనది. ఇప్పుడు అన్నారు కదా అలాగే చూసుకోండి, మేము కనవాళ్ళు కాకపోవచ్చు, అక్షయ్కి ఆపదొస్తే అందరికంటే ముందు మేము ఉంటాము. అవునా కానీ సరే సరే ఇంకా బయలుదేరండి వెళ్ళండి అని చెప్పి కృష్ణ కంగారు పడుతుంటారు. దుర్ముహూర్తం రాకముందు మనం బయలుదేరదాము పదండి అని పంతులు అంటూ ఉంటారు. మీ అందరు నన్ను బాగా ప్రేమగా చూస్తున్నారు కదా, అందరికీ నా పాదాల వందనాలు అని అక్షయంగానే ఇక వెళ్ళి అసలు అంటూ ఉండదు. నువ్వు వెళ్ళు మళ్ళీ రాకు అని చెప్పి సరే చాలా కోపం మాట్లాడుతుంది. ఆవును శ్రీకళ మాత్రం కళ్ళ నీళ్ళు తీసుకుంటూ ఉంటారు. రామ్మ వెళ్దాం అని చెప్పి కల్పన ఇంక బ్యాగ్ తీసుకొని వికాస్తో కలిసి అక్షయతో ఇంకా బయటికి వెళ్తూ ఉంటుంది. ఆవును శ్రీకళ మాత్రం తట్టుకోలేకపోతుంటారు. ఇంకా కళ్ళ నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా అలాగే అక్షయ్ చూస్తూ ఉంటారు. అక్షయ్ వెనక్కి తిరిగి చూసి ఇంకా బాధపడుతూ ఇంకా వాళ్ళ అమ్మా నాన్నతో అయినా వెళ్ళిపోతూ ఉంటుంది. నిహారిక కృష్ణ మాత్రం ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా వెళ్ళిపోతుందని చెప్పి సౌరభ ఆనందంగా చూస్తూ ఉంటుంది. ఆవుని మాత్రం ఇంకా షాక్లో ఉంటుంది. ఇంకా అలాగే అక్షయ్ని చూస్తూ ఉంటుంది. కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటుంది.